Hi viewers, welcome to our channel. ఇప్పుడున్న సమాజంలో చిన్న చిన్న గొడవలకి కుటుంబాన్ని వదిలేసే భర్తలున్న ఈ రోజుల్లో తన కుటుంబం కోసం ఏకంగా చిరుతతో పోరాడాడు ఓ భర్త. చిరుత అంటేనే అల్లంత దూరం పారిపోయే పరిస్థితిలో దాని కాలి గోర్లల్లో పంటితో రక్కేస్తున్నా, ఒళ్ళంత రక్తాలు వస్తున్నా సరే పట్టు వదలకుండా పోరాడి అంతమొందించాడు. ఇక వివరాల్లోకి వెళ్తే, గత కొంతకాలంగా రాష్ట్రంలో క్రూర మృగాల సంచారం ఎక్కువైంది. ముఖ్యంగా జిల్లాలోని అటవీ ప్రాంతాలకు దగ్గరగా ఉన్న గ్రామాల్లో పులులు, చిరుతలు ఎక్కువగా ప్రవేశిస్తున్నాయి. గ్రామాల్లోకి ప్రవేశించి పశువులపైన, మనుషులపైన దాడులు చేస్తున్నాయి. దీంతో గ్రామాల్లోని ప్రజలు ఇళ్ల నుంచి బయటకు రావాలంటే భయపడుతున్నారు. అయితే తాజాగా కర్ణాటకలో అందరూ ఆశ్చర్యపోయే ఘటన చోటు చేసుకుంది. తన భార్య, కుమార్తెను కాపాడుకునేందుకు ఓ వ్యక్తి ఏకంగా చిరుతపులితో తలపడ్డాడు. ప్రాణాలకు తెగించి ఆ చిరుతపులిని హతమార్చాడు. తన ప్రాణాలతో పాటు తన భార్య, కుమార్తె ప్రాణాలను కాపాడుకున్నాడు. ఈ ఘటన కర్ణాటకలోని హసన్ జిల్లా అర్సికెరే తాలూకా బెండాక్రే ప్రాంతంలో చోటు చేసుకుంది. భార్య, కుమార్తెతో తన బైక్పై వెళుతున్న రాజగోపాల్పై పులి ఒక్కసారిగా దూసింది. ఈ క్రమంలో ముగ్గురు బైక్ పై నుంచి కింద పడిపోయారు. వెంటనే చిరుతపులి వారిపై దాడి చేసింది. చిరుత బారి నుంచి భార్య, కుమార్తెను కాపాడుకోవడానికి రాజగోపాల్ విరోచిత పోరాటం చేసి కుటుంబాన్ని కాపాడుకున్న పులికి మాత్రం ఆకలి దాహంతో ఆగలేక ఒక్కసారిగా రాజగోపాల్ పైకి దూకింది. ఒక పక్క భార్య, పిల్లలు కాపాడండి అంటూ అరుస్తున్న నిర్మానుష్య ప్రాంతం కావడంతో సాయం చేయడానికి ఎవ్వరూ లేరు. చిరుత రాజగోపాల్ పైకి ఎక్కి గోర్లతో పంటితో రక్కేస్తున్నా తన రెండు చేతులతో చిరుతని అదుపు చేశాడు. ఒళ్ళంతా రక్తాలైనా సరే భయం లేకుండా, బెరుకు లేకుండా పోరాడి చిరుతని అంతమొందించాడు. ఈ ఘటనలో గాయపడిన రాజగోపాల్ కుటుంబాన్ని స్థానికులు ఆసుపత్రికి తరలించారు. కాగా ఇప్పుడు ఘటన దేశవ్యాప్తంగా సంచలనం రేపుతుంది. చూసిన వాళ్ళందరూ రాజగోపాల్ ధైర్య సాహసాలకు మెచ్చుకుంటూ నాన్న అంటూ కూతురు చిరునవ్వు చూడగానే ఒళ్ళంత గాయాలు మరిచి దగ్గరికి తీసుకోవడం అందరిలోనూ కన్నీళ్లు తెప్పించాయి. అంతేకాదు, చిరుతను చంపిన తర్వాత ఒక మూగ జీవాన్ని చంపినందుకు ఆయన పడిన బాధ వర్ణనాతీతం. మొత్తానికి రాజగోపాల్ చేసిన పనికి నెటిజన్లు మెచ్చుకుంటున్నారు. కుటుంబం పైన నిజమైన ప్రేమ ఉన్నవాడు నీలా ప్రాణాలని సైతం లెక్క చేయరు. అదే ప్రేమంటే. నువ్వు నిజమైన కుటుంబ పెద్దవి అంటూ కితాబిస్తున్నారు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి.